మకర రాశి ఉత్తరాషాఢ 2, 3, 4 పా. శ్రవణం, ధనిష్ఠ 1, 2 పా. ఏప్రిల్ 6, 2025 రాశి ఫలితాలు. సామాన్య ఫలితాలు. ఈరోజు మకర రాశి వారికి మిశ్రమ ఫలితాలు సూచించబడుతున్నాయి. పనుల్లో నిదానంగా వ్యవహరించడం మంచిది. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు పూర్తిగా ఆలోచించాలి. అనవసరమైన ఒత్తిడిని తగ్గించేందుకు విశ్రాంతి అవసరం. కుటుంబ సంబంధాల్లో కొన్ని చిన్న చిన్న విభేదాలు ఏర్పడే అవకాశముంది. ఆర్థికంగా కొంత జాగ్రత్త అవసరం. వృత్తి ఉద్యోగం. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి ఎక్కువగా ఉండొచ్చు, కానీ పట్టుదలతో పనిచేస్తే అనుకున్న ఫలితాలు రావచ్చు. పై అధికారుల నుంచి ప్రశంసలు అందుకునే అవకాశం ఉంది, కానీ ఎవరితోనూ తొందరపడి వాదనలు పెట్టవద్దు. కొత్త అవకాశాలు రావచ్చు, అయితే మార్పు చేయడానికి ఇంకా కొంత సమయం పట్టవచ్చు. వ్యాపారస్తులు జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. పెట్టుబడులు పెట్టే ముందు సలహా తీసుకోవడం మంచిది. సహచరులతో మెరుగైన సంబంధాలను కాపాడుకోవడం వృత్తిపరంగా సహాయపడుతుంది. ఆర్థిక పరిస్థితి. ఖర్చులను నియంత్రించకపోతే సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. పొదుపు చేసే విధానాన్ని పాటించడం మీ భవిష్యత్తుకు మంచిది. ఆకస్మిక ఖర్చులు పెరిగే అవకాశం ఉంది, కనుక ముందుగా ఆర్థిక ప్రణాళికను సిద్ధం చేసుకోవాలి. ఆస్తి, రియల్ ఎస్టేట్ సంబంధిత పెట్టుబడులు పరిశీలించవచ్చు, కానీ పూర్తి సమాచారం తీసుకున్న తర్వాత మాత్రమే ముందుకు వెళ్లడం ఉత్తమం. కుటుంబ వ్యక్తిగత జీవితం. కుటుంబంలో చిన్న చిన్న విభేదాలు రావచ్చు, కానీ వాటిని శాంతంగా పరిష్కరించగలుగుతారు. తల్లిదండ్రుల ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. బంధువులతో సంబంధాలను మెరుగుపర్చుకోవడం వల్ల మానసిక ప్రశాంతత పొందగలుగుతారు. మీ జీవిత భాగస్వామితో సున్నితమైన విషయాల్లో ఓర్పుతో వ్యవహరించండి. స్నేహితులతో కలిసినప్పుడు అనవసరమైన చర్చల నుండి దూరంగా ఉండటం మంచిది. ఆరోగ్య పరిస్థితి. ఒత్తిడి వల్ల మానసిక ఆందోళన పెరిగే అవకాశం ఉంది, కాబట్టి విశ్రాంతి తీసుకోవడం అవసరం. జలుబు, తలనొప్పి, నరాల బలహీనత వంటి సమస్యలు రావచ్చు, కాబట్టి ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. రోజువారీ వ్యాయామం, యోగా, ధ్యానం చేయడం మానసిక ప్రశాంతత కలిగిస్తుంది. నీరు ఎక్కువగా తాగడం ద్వారా శరీరాన్ని హైడ్రేట్ చేసుకోవచ్చు. పరిహారాలు. శుభ సమయాలు. శుభ సమయం ఉదయం 8:30 నుండి 10 గంటలు వరకు. పరిహారం: శివలింగాభిషేకం చేయడం మానసిక ప్రశాంతతను అందిస్తుంది. శనివారం హనుమాన్ ఆలయాన్ని సందర్శించాలి. కాళభైరవునికి పూజలు చేయడం ద్వారా ఆటంకాలు తొలగిపోతాయి. గోపూజ చేయడం ద్వారా ఆర్థిక వ్యవహారాల్లో మంచి ఫలితాలు పొందగలుగుతారు.
ఈ రోజు ముఖ్యమైన నిర్ణయాలను ఆలోచించి తీసుకోవడం మంచిది. వ్యవహారాల్లో ఓర్పు పాటిస్తే ఆశించిన ఫలితాలు రావచ్చు. ఆరోగ్యాన్ని మెరుగుపర్చుకునేందుకు విశ్రాంతి తీసుకోవడం అవసరం.